Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాళేశ్వరం మీద పీసీ ఘోష్ కమిషన్ మీద జరిగినటువంటి చర్చలో భాగంగా సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వడం అయింది. ఇక వాళ్ళ హాహాకారాలు మొదలయ్యాయి. అయితే యాజ్ it ఈజ్గా మాకు తెలిసిన విజయ మహానుభావ అని చెప్పి మళ్ళీ ఆంధ్ర మీద ఆడవడం మొదలుపెట్టారు. అట్ the same time అంటే ఈసారి హరీష్ రావు గారు మాట్లాడినటువంటిది, ముఖ్యంగా అసెంబ్లీలో మాట్లాడినటువంటి చూస్తే, ఒకటి జగన్మోహన్ రెడ్డి పరువు తీశారు. రెండోది అంటే టైటిల్ ఇలా ఉంది కదా మొత్తం అంతా దాని మీదే అంటే ఇది ఓన్లీ వాళ్ళు చూపించుకునేదే కదా పవన్ అంటే, తోడు దొంగలు కదండి, తోడు దొంగలు కదా వాళ్ళు. అంటే నేననేది కాదు, ఈ జనబాహుళ్యంలో ఉన్నటువంటిది, అలాగే రాజకీయ పార్టీలన్నీ అన్నటువంటివి, అలాగే కమిషన్లో బయటపడ్డటువంటి వాస్తవాలు, మన కళ్ళెదురుకుండా జరిగినటువంటి నిజాలు, వీటన్నింటిని పరిగణలోకి తీసుకున్నప్పుడు ఇదే అనిపిస్తుంది తోడు దొంగలని. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి, అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ రెండు కూడా దానికి ఉన్నటువంటి కాంట్రాక్టర్లు, అఫ్కోర్స్ ఆ కాంట్రాక్టర్లని ఇప్పుడు మీరు తప్ప మాకు ఇంకా దిక్కు లేదు అన్నట్టుగా నెత్తి మీద పెట్టుకుని వెళ్తున్నారు. మరి అందులో వాస్తవాలు ఏంటనేది ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఒక సామాన్యుడిగా అన్నమాట. సో పోలవరంలో అసలు హరీష్ రావు గారు, అసెంబ్లీలో పోలవరం మీద హరీష్ రావు గారు మళ్ళీ అదే పాత పాట, అదే పాత పాట. ఒకసారి మీరే చూడండి ఆ వీడియోని.
2019 నుంచి 2025 వరకు డయాఫ్రైమ్ వాళ్ళు ఒకసారి కొట్టుకుపోయింది, కాపర్ డ్యామ్ ఒకసారి కొట్టుకుపోయింది, గైడ్ బండ్ ఒకసారి కొట్టుకుపోయింది, మొత్తం ఎన్నిసార్లు కొట్టుకుపోయింది ఉత్తమానికి పంపిస్తా. దీని కాస్ట్ 7,000 కోట్ల రూపాయలు అవుతుంది ఇది రిపేర్ చేస్తే మినిమం పోలవరం ప్రాజెక్ట్.
చూసారుగా, గైడ్ బండ్ కుంగింది, డయాఫ్రమ్ వాల్ కొట్టకపోయింది, తర్వాత అప్పర్ కాఫర్ డ్యామ్ కొట్టుకుపోయింది. మొన్న మధ్యన కేటీఆర్ కూడా ఇదే నోటి పైత్యం ప్రదర్శించారు. అది ఎన్ఎస్డిఏ వాళ్ళు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఎందుకు కనిపించలేదు పోలవరం ఏకంగా ఇంత కుంగింది అంటే, మరి అంతకు ముందు ఉన్నటువంటి అప్పర్ కాఫర్ డ్యామ్ మీద గత ప్రభుత్వం చేసినటువంటి దాని మీద ప్లస్ హెవీ వెహికల్స్ తిరుగుతూ ఉండడంతో కుంగేటువంటి అవకాశం ఉంది భారీ స్థాయిలో. అంటే రాజకీయ నాయకులు ప్రజలు మనల్ని ఏం పట్టించుకుంటారులే, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ సీరియల్స్, వాళ్ళ సోషల్ మీడియా గోల వాళ్ళకు ఉంటాయి, మనం మాట్లాడేదని వాళ్ళు ఎక్కడ పట్టించుకుంటారులే అనేటువంటి ఒక దిగజారుడుతనంతో, నిర్లక్ష్యంతో ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. ఈసారి పడినటువంటి వర్షాలు భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, ఇంకా మనకి రెయిన్ ఎఫెక్ట్ ఏం తొలగలేదండి, కంగారు పడదు. ఇంకో 2 నెలల పాటు ఇదే రకమైనటువంటి వాతావరణం ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. అతలాకుతలం అయిపోతుంది మన ప్రజల జీవితం. సో ఇవి రాజకీయ నాయకులకు పనిచేయవు. ఒక్కరోజే సంవత్సరం మొత్తం పడాల్సిన వర్షం పడిపోయినా సరే ఇదిగో వర్షపాతం ఇందులో ఏముందిలే, పక్కవాడి మీద ఏడుపు తోసేస్తే అయిపోతుంది అంటూ. సో పోలవరం కూలడానికి, పోలవరం డ్యామ్ ఎక్కడా కూలలేదండి. గత 5 ఏళ్లలో పోలవరం పనులు కనీసం 2% కూడా పూర్తి చేయనటువంటి విఫలమైనటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ చేతకాని ఇద్దరు మంత్రుల్ని దానికి నీటిపారుదల శాఖ మంత్రులుగా పెట్టినందువల్ల ఇరిగేషన్ మీద కనీసం క్యూసెక్ అంటే ఏంటి, టీఎంసీ అంటే ఏంటో కూడా తెలియనటువంటి వాళ్ళు, కనీసం గ్యాలన్ అంటే ఎంతో కూడా తెలియనటువంటి వాళ్ళు మంత్రులు అయిపోయి వాళ్ళు వ్యవహరించినటువంటి తీరుకి ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఫలితం అనుభవించారు. మళ్ళీ దానికి తగ్గట్టుగానే వాళ్ళకి రిటార్ట్ ఇచ్చారు. ఇవన్నీ వీళ్ళకి అవసరం లేదు. ఇక్కడ మేడిగడ్డకు సంబంధించిన పిల్లర్లు కుంగాయి, అసలు కాళేశ్వరం డ్యామ్ మొత్తం మీద అసలు ఏంటి వీళ్ళు చేసినటువంటిది అన్న వాస్తవాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటే, ఇందులో ఇదిగో ఇది వాస్తవాలు, ఈ వాస్తవాలను వాళ్లకున్నటువంటి దాన్ని చెప్పుకోక పక్క రాష్ట్రం మీద పడియాడవడం అనేది వీళ్ళకి ఒక ఫ్యాషన్ అయిపోయింది. మా మీద బురద వస్తుంది అంటే ఇందులో మేము మాత్రమే ఎందుకు ఉండాలి, పక్క వాళ్ళ మీద పడేస్తే ఎలాగో సెంటిమెంట్ తోటి ఆంధ్ర తెలంగాణని విడిపోయాము, విడదీసేసాం కాబట్టి ప్రజల మధ్యలో ఇప్పుడు ఆ ఫీలింగ్ ఉన్నా లేకపోయినా మేము తీసుకొచ్చేస్తాం ఖచ్చితంగా అనేటువంటి ఒక దుర్బుద్ధి, దురాలోచన. దీంతో హరీష్ రావు గారు ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా, మంచి సబ్జెక్ట్ ఓరియంటెడ్ వ్యక్తి అయినప్పటికీ కూడా, ఆయన కూడా ఆఖరికి నోటి దురదతోటి అసెంబ్లీలో పోలవరం గురించి మాట్లాడుతున్నాడు, మేడిగడ్డ గురించి మాట్లాడమంటే లేదా కాళేశ్వరం గురించి మాట్లాడమంటే. మీకెందుకయ్యా పోలవరం గురించి? మీకెందుకు వచ్చింది అసలు? మీ అసెంబ్లీలో మాట్లాడుకోవడానికి మీది కూలగొట్టుకున్నారు, మీరు కట్టుకున్నారు, దాని మీద మాట్లాడండి అయ్యా అంటే మాట్లాడితే వచ్చి ఆంధ్ర పోలవరం మీద మాట్లాడతారు, లేనిపోని అపోహలు క్రియేట్ చేయడానికి. దీంట్లో కూడా జగన్ తోటి ఏమైనా ములాఖాతులో మిలాఖత్ అయ్యారా? ఇంకా అప్పటి పాత వాసనలు 2019లో తెలంగాణలో ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి పంపించి జగన్మోహన్ రెడ్డికి ప్రచారం చేయించినట్టుగా, అప్పటికి ఇప్పటికి కూడా బిర్యానీలు తిన్నట్టు ఇంటికి వెళ్ళి మరి చేయించుకున్నట్టుగా ఏమైనా ఇంకా అదే సంబంధాన్ని కొనసాగిస్తూ ఉన్నారా? అందుకని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పోలవరం పరుగులు పెడుతున్న ఎక్స్పర్ట్ కమిటీ, విదేశాల నుంచి నిపుణులు వచ్చి ఏం చేయాలి, ఎలా చేయాలి, దీనికి ఏ విధమైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి, ఇవన్నీ వాళ్ళు ఉండి పర్యవేక్షిస్తూ నిర్మాణ పనులు కొనసాగించుకుంటూ వెళ్తూ ఉంటే పోలవరం మీద పడేయడం కాకపోతే ఇంకా దేనికని మాటలన్నీ మాట్లాడడం? ఇవన్నీ తెలియదా రాజకీయ నాయకులైనటువంటి వీళ్ళకి? లేదు, మేము చెప్పాను కదా ఇందాక, మా మీద బురద పడుతోంది అంటే ఇమ్మీడియట్గా గతంలో రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కాబట్టి, చంద్రబాబుకి అత్యంత ప్రియమైన శిష్యుడు కాబట్టి, ఇప్పటికీ ఆ బంధం వాళ్ళిద్దరి మధ్యలో ఉంది కాబట్టి చంద్రబాబు తొత్తు రేవంత్ రెడ్డి అనేయాలి, అక్కడ పోలవరాన్ని లింక్ పెట్టేసి ఇక్కడ మనం దీని నుంచి పబ్బం గడుపుకోవాలి. ఒకవేళ అదే ఆలోచన అయితే మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఆ తానులో ముక్కలు కాదా అనేది కూడా ఆలోచించుకోవాలి. అధికారం కోసం మాత్రమే ఇదంతా చేశారు అన్నది ప్రజలు ఎప్పుడు గమనించారు కాబట్టి పదవులు ఊడగొట్టి పక్కన కూర్చోబెట్టారు. ఇలా ఉంది వీళ్ళ ఏడుపు. తెలంగాణలో ఏది జరిగినా ఇమ్మీడియట్గా ఆంధ్రాని తీసుకొచ్చి దాంట్లో మిక్స్ చేసేయడం, మళ్ళీ ఒక సెంటిమెంట్ తెలంగాణ ప్రజలు ఇగో రే ఆంధ్ర వాడే మొత్తం చేసేది అనేది అదేది రెచ్చగొట్టాలన్నటువంటి ఒక తాపత్రయం తప్ప వాస్తవానికి వీళ్ళు చేసేది చచ్చేది ఏమీ లేదన్నది తెలుస్తున్నటువంటి అంశం. మరి హరీష్ రావు అసెంబ్లీలో మాట్లాడిన పోలవరం సంగతి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.